Hi friends, welcome to our channel Gruha lakshmi. ఈరోజు మన ఛానల్లో చింత చిగురుతో రోటి పచ్చడిని ఎలా తయారు చేయాలో చూద్దాం. ఈ రోటి పచ్చడి చాలా టేస్ట్గా ఉంటుంది. చపాతీలోకి, రైస్లోకి, దోశలోకి చాలా బాగుంటుంది. ఆరోగ్యానికి కూడా మంచిది. సీజనల్ ఫుడ్ ఎప్పుడు దొరకదు కదా, దొరికినప్పుడే మనం ఇష్టంగా తినవచ్చు. ఫస్ట్ ఒక ప్యాన్ పెట్టుకొని, నాన్ స్టిక్ ప్యాన్ పెట్టుకొని పచ్చిమిరపకాయలు, ఎల్లిపాయలు వేసుకొని వేయించుకుంటున్నాను ఎర్రగా అయ్యే వరకు. ఇవి వేయించుకొని మిక్సీ గిన్నెలో వేసుకోవాలి. తర్వాత చింత చిగురిని పుల్లలు ఉంటే తీసేసుకోవాలి, వాటర్లో కడగాలి. కడిగేసి ఇదే ప్యాన్లోకి మిరపకాయలు తీసేసి చింత చిగురిని వేయించుకోవాలి. పచ్చితనం పోయే వరకు ఆయిల్లో వేయించుకోవాలి చింత చిగురిని. వేగాక ఎంత అయింది చూడండి, ఆ కూర తగ్గిపోతుంది కదా. పచ్చిమిరపకాయలు వేసుకున్నాం కదా మిక్సీ గిన్నెలో, అందులోనే దొడ్డుప్పు రుచికి సరిపడి వేసుకోవాలి, చింత చిగురు వేసుకోవాలి. ఇదే ప్యాన్లో కొంచెం నూనె వేసి పోపు గింజలు వేసుకున్నాము. అవి వేగిన తర్వాత ఎండుమిర్చి, కరివేపాకు వేసుకొని వేగేసి వేగిన తర్వాత పొయ్యి ఆఫ్ చేసుకోవాలి. ఈ మిక్సీ గిన్నెలో పల్లీలు, కొబ్బరి పొడి చేసి పెట్టాను, అది వేసుకుంటున్నాను రెండు స్పూన్ల వరకు. పావు స్పూను పసుపు, జీలకర్ర, మెంతులు, ధనియాలు చేసిన పొడి ఒక స్పూన్, హాఫ్ స్పూన్ వేసుకున్నాను. అన్నీ వేసుకొని చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకున్నాను. కొన్ని వాటర్ వేసి అది ఒక గిన్నెలోకి తీసుకున్నాను. మిక్సీని గిన్నె కడిగేసి ఆ నీళ్ళని అందులో పోసుకున్నాను. పచ్చి ఉల్లిపాయ చిన్న గడ్డని చిన్న ముక్కలుగా చేసి అది వేసుకున్నాను. పోపు వేసుకున్నది కూడా అందులో వేసి బాగా కలుపుకోవాలి. ఎంతో రుచికరమైన చింత చిగురు రోటి పచ్చడి రెడీ అయింది. ఇది చాలా బాగుంటుంది. ఈసారి మీరు ట్రై చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియో చూసినందుకు please like, share, subscribe. Thank you friends.